ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇళ్ళకైతే తెలిపోదామండి. ఏడాది ఉల్లి రైతులను ధర తీవ్ర నిరాశ పరుస్తుందన్నమాట. పంట దిగుబడి బాగానే ఉన్నప్పటికీ మార్కెట్లో ఉల్లి ధరలు భారీగా పడిపోవడంతో రైతులు తీవ్ర నష్టం చవిచూస్తున్నారు. తెలంగాణలో కిలో ఉల్లికి కేవలం 5 రూపాయల నుంచి 16 రూపాయలు మాత్రమే లభిస్తుండగా, అదే ఉల్లి వినియోగదారులు 25 రూపాయల నుంచి 45 రూపాయలకైతే అమ్ముతుందన్నమాట. దీంతో రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంట పండించడానికి చేసిన ఖర్చు కూడా వెనక్కి రావడం లేదని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా భిన్నంగా అయితే లేదు. అక్కడి మార్కెట్లో క్వింటాల్ ఉల్లి ధర కనిష్టంగా వచ్చేసి 501 రూపాయి, గరిష్టంగా వచ్చేసి 1249 మాత్రమే పలుకుతుంది. దీంతో రైతుకు కిలో ఉల్లికి కేవలం 5 రూపాయల నుంచి 12 రూపాయలు మాత్రమే దక్కుతుంది. చాలా చోట్ల మార్కెట్లో ఉల్లి నిల్వలు పేరుకుపోయాయి. ఇక కొనుగోలు కూడా నిలిచిపోయాయి అన్నమాట. దీనివల్ల రైతులు కూడా తాము పండించినటువంటి పంటను అమ్ముకోలేక, పారబోయలేక ఇబ్బందులు అయితే పడుతున్నారు అనమాట. వినియోగదారుల నుంచి రైతుల వద్దకు వచ్చేసరికి ధరల్లో ఇంత భారీ వ్యత్యాసం ఉండడం వెనుక మధ్య ధరలదే ప్రధాన పాత్ర అని రైతులు అయితే ఆరోపిస్తున్నారు. ఈ సంక్షోభం నుంచి తమను ఆదుకోవాలని రైతులు ప్రభుత్వాలను అయితే వేడుకుంటున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకొని ఉల్లికి గిట్టుబాటు ధర కల్పించాలని, మధ్యవర్తుల దోపిడీని అరికట్టాలని వారు కోరుతున్నారు అనమాట. సో ఇక వీటి ధరలు అనేది మరోసారి అయితే భారీగా అయితే తగ్గాయన్నమాట.